ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు చేసే ప్రతి విమర్శలో కూడా వాస్తవాలు ఉన్నాయి. ముఖ్యంగా చూసేవారికి జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నారు అని ప్రచారం జరుగుతుంది. తప్పేం లేదు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఒక దర్యాప్తు సంస్థ సెజ్జుల పరిస్థితి బాగలేదు ఒక నివేదిక ప్రభుత్వానికి ఇచ్చింది డిసెంబర్లోనే. అప్పటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పట్టించుకోకపోవడం వల్ల మొన్న అచ్యుతాపురంలో జరిగిన సెజ్ ప్రమాదం ఎంతోమంది ప్రాణాలు బలికొన్నది. అది వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శించడం విచిత్రంగా అనిపిస్తుంది. ప్రభుత్వం వచ్చి 2 నెలలైంది, అంతకుముందు ప్రభుత్వం మీదే కదా. ఆ ప్రభుత్వాన్ని నువ్వు విమర్శించడం అనేది ప్రజలు హాస్యాస్పదంగా ఉంది. ఏంద్రా వీళ్ళు ఎలా మాట్లాడుతున్నాడు, మొన్నటి వరకు ఆయన ప్రభుత్వం ఉంది కదా అని. అయితే ఒకవైపు షర్మిల గారు విమర్శలు జగన్ టార్గెట్ చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీకి ఒరుగుతుంది అనుకోవడం భ్రమ. ఒక పార్టీ కార్యకర్తగా మాట్లాడుతున్నా. ఎందుకంటే ఇప్పుడు అధికారం వచ్చిన అంటే వాగ్దానాలు చేసి కూటమి అధికారంలో వచ్చిన తర్వాత వారిచ్చిన హామీలను ఎంతవరకు నెరవేరుస్తుందో లేదో దాని మీద దృష్టి సారించాలని షర్మిల గారిని ఒక ప్రజా అభిప్రాయాన్నిగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఓడిపోయిన దానికి మనం ఎన్నిసార్లు చచ్చిన పాముకి ఎన్నిసార్లు చంపినా ఒకటే అన్నట్టు, ఓడిపోయిన ప్రభుత్వం మీద మేము ఎన్నిసార్లు విమర్శలు చేసినా పార్టీకి ఎటువంటి ప్రయోజనం చేకూరదని నేను కోరుతున్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలని ఖచ్చితంగా నెరవేర్చాలని నేను కోరుకుంటున్నాం. లేకపోతే కాంగ్రెస్ పార్టీ ప్రజా ఉద్యమాలు చేపడుతుంది. ఇదొక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా రాష్ట్రంలో షర్మిల గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఒక ప్రాచుర్యంలో వచ్చినా ఆశించినంత ఫలితాలు ఒక్కసారిగా రాకపోయినా భవిష్యత్తులో వస్తాయని ఆశిస్తున్నాం. ఎందుకంటే మాకు ముఖ్యం అక్కడ రాహుల్ గాంధీ ఆయన చేస్తున్న ప్రజల ఐక్యతను, ప్రజా సమస్యల మీద అన్ని రాష్ట్రాల సమస్యలను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాడు. కాబట్టి ఆయన బ్రాండ్ మాకు దేశవ్యాప్తంగా రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుందని కోరుకుంటున్నా. అదేవిధంగా షర్మిల గారు కూడా పార్టీ బలోపేతాన్ని మీద దృష్టి సారించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే డీసీసీ కమిటీలను అన్ని విభాగాలను రద్దు చేసి 2 మాసాలైనా ఇంతవరకు నియమించకపోవడం అనేది చాలా బాధ.
కార్యకర్తలు నిరుత్సాహంతో ఉన్నారు. ఏంటి ప్రభుత్వము, కొత్త ప్రభుత్వం వచ్చింది, మన ప్రభుత్వమే నెక్స్ట్ మన పార్టీ ముందుకు పోవాలనే ఆలోచనలు ఉన్నారు. కాబట్టి షర్మిల గారు మీ టార్గెట్ను అటువైపు నుంచి ఇటువైపు తీసుకురావాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే జగన్ని టార్గెట్ చేస్తే వాళ్ళ శాసనసభ్యులు కానీ వాళ్ళ నాయకులు ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరరు. ఎందుకంటే వాళ్ళు ప్రైవేట్ భాగాలు చూపించుకుంటూ, కిస్సింగ్లు ఇచ్చుకుంటూ, సెక్స్ స్కాండల్లో ఉంటూ, అక్రమ సంబంధాలు ఫుల్ బిజీలో ఉన్నారు. వాళ్ళు ఇక్కడికి వస్తారు అనుకోవడం మన భ్రమ. కాబట్టి ఆ దిశగా అడుగులు వేయకుండా ప్రభుత్వ విధానాల మీద దృష్టి సారించాలని ఒక కార్యకర్తగా ప్రజలు కోరిన కోరిక మేరకు నేను కోరుకుంటున్నాను.